హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు ఏంటంటే అండి, పెయింటింగ్ యాక్చువల్గా 30 రూపీస్ అనమాట. 30 రూపాయలకి నేను అందమైన ఒక చున్నీ తయారు చేసిన. చున్నీ అండ్ వర్క్ అన్నీ కలిపి 30 రూపాయలే. ఎలాగో చెప్తాను నేను. సో ఈ పెయింటింగ్ ఏంటంటే only strokes, free hand strokes అండి. ఏది మనం ముందు ప్రింట్ వేయక్కర్లేదు. చూసారా, 1 2 3 4 అంటే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అన్నట్టు చూపిస్తున్నది ఏంటి అనేది. 30 రూపీస్కి అసలు ఎలా అవుతుంది అనేది చూద్దాం రండి, మరి చూసేద్దాం. సో ఇదేంటంటే అండి, చున్నీ అంటే వాళ్ళు ఏదైతే దేనికైతే వేసారో నాకు తెలియదు, నేనైతే చున్నీగా యూస్ చేద్దామని తీసుకున్నాను. ఏంటంటే ఇది మనం చూడండి, షాప్స్కి వెళ్ళినప్పుడు సారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వెళ్ళేటప్పుడు ఇప్పుడు అన్ని షాప్స్, చిన్న షాప్స్ పెద్ద షాప్స్ అన్నింటిలో కూడా ఆ లాస్ట్లో పీసెస్ ఉండిపోతుంటాయి కదా వాళ్ళకి, తానులో కానీ ఏవైనా అలాంటివి ఏంటంటే వాళ్ళు పక్కన ఒక చిన్న మళ్ళీ చిన్న కౌంటర్లో పెట్టి దానిలో పెడతారనమాట. అంటే ఏదైనా 30 అని, ఏదైనా 20 అని అలాగా. సో అలా తీసుకున్నాను అనమాట. ఇది 20 రూపీస్. వాళ్ళు దేన్నోది ఇది మొక్క వేసారో తెలియదు, నేనైతే 2.5 అలా దగ్గర ఉందని చెప్పి నేను చున్నీని అక్కడే నేను డిసైడ్ అయ్యాను చున్నీ చేద్దామని దుప్పట. సో దానికి ఏంటంటే మనకు దగ్గరగా కావాలంటే దగ్గరగా, దూరంగా కావాలంటే దూరంగా, ముందు కింద వేసేసి న్యూస్ పేపర్ వేసేసి అది మీద చున్నీ వేసేసి మధ్యలో చిప్స్ అంటించాను నేను. చిప్స్ అంటే మనకి సీక్వెన్స్ అంటారు కదా, సారీస్కి కుడతాం, కన్నాలు ఉంటాయి కదా, చిన్న లైట్గా చిన్న కన్నం ఉంటుంది. సో అది అంటించేసాను అనమాట. కుట్టుకుంటే కుట్టుకోవచ్చు, నేనైతే అంటించాను. కానీ యాక్చువల్గా తర్వాత అనిపించింది నాకు మిర్రర్స్ అంటిస్తే బాగుండు మధ్యలో అని. మిడిల్లో కనిపిస్తుంది కదా చూసారా, చిన్న చుక్క మెటాలిక్ అది. సో దానికి చూసాక ఇప్పుడు నేను ఫ్లాట్ బ్రష్ అనమాట, చిన్న బ్రష్ ఫ్లాట్, దాన్ని నేను చూపించినట్టుగా పెయింటింగ్ వేసేసుకోవాలి. నేనైతే కొంచెం మరీ దూరంగా అయితే వేయలేదండి, కొంచెం దగ్గర దగ్గరగానే వేసాను. ఎందుకంటే 2.5 కదా, సో తక్కువ క్లాతే కదా, తక్కువే కాబట్టి పెద్ద పని అయితే ఏమవుతుందో. నేనైతే వన్ డేలో చేస్తాను ఇది, వన్ డే మహా అయితే 2 డేస్ అంతే. తర్వాత ఏంటంటే అంచు అలాగా ఫ్రీగా ఉంచేయకుండా ఇలా ఫ్రేమ్కి, ఈ ఫ్రేమ్ కోసం ఆల్రెడీ నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఒకసారి 30 రూపీస్కి ఒక సారీ మీద అలా పెయింటింగ్ చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది. సో దానిలో అయితే ఈ ఫ్రేమ్ కోసం చెప్పాను నేను, ఈ రౌండ్ మగ్గు అనమాట. సో దీనికి ఏంటంటే ఈ బార్డర్ కూడా చాలా లైట్గా బ్లాక్ పెయింట్ వేద్దామని చెప్పి అలా మధ్యలోకి పెట్టాను. మధ్యలోకి పెట్టిన తర్వాత ఆ కింద కనిపించేది వేరేదనమాట. పెట్టిన తర్వాత దానికి ఒక లైన్ లాగా అలా పెయింట్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో అలా వదిలేవచ్చు. బట్ ఏంటంటే సిల్క్ థ్రెడ్ నాది ఇంతకుముందు నేను బ్యాంగిల్స్ మీరు చూసుంటారేమో. సో యాక్చువల్గా నా దానిలో అన్నీ ఉంటాయి, నా అవన్నీ నేనే తయారు చేసుకుంటాను. సో బ్లాక్ సిల్క్ థ్రెడ్తో బ్లాక్ అండ్ మిర్రర్తో బ్యాంగిల్స్ చేసి చాలా అంటే చాలా సూపర్గా వచ్చాయండి. ఎవరైనా కావాలంటే ఒకసారి చూడండి. సో దానిలో 2 బండిల్స్ అయితే ఉండిపోయాయి అనమాట. నిన్న 5 బండిల్స్ తీసుకున్నాను, 3 బండిల్స్ అయిపోయి కానీ ఒక 2 బండిల్స్ అయితే ఉండిపోయాయి అనమాట. సో ఆ బండిల్ని నేను ఇలాగ ఒక బాక్స్ ఉంది కదా, అంటే నాకు ఎంత పొడవు కావాలని చెప్పి నేను ఈ బాక్స్కి ఇలాగా 50 రౌండ్స్ చుట్టాను. మొత్తం 50 రౌండ్స్ చుట్టాను. మీరు బుక్ కావాలంటే బుక్ పెట్టుకోవచ్చు, పొడవు ఎంత కావాలంటే అంత అనమాట. సో అలా చేసేసిన తర్వాత ఈ మధ్యలోకి ఇలాగ నాట్ వేసేసుకోవడమే సూదికి దారంతో. ఈ దారం ఏంటంటే సిల్క్ థ్రెడ్ కాదండి, నేను నాట్ వేసేది మాత్రం సిల్క్ థ్రెడ్ కాదు, మామూలుగా మనం మిషన్కి వాడతాం కదా ఆ thread, cotton thread. Silk thread అంటే కొంచెం ముడి వేసినప్పుడు జారిపోవడం కానీ అలా జరుగుతుంది, టైట్గా ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో మామూలు కాటన్ థ్రెడ్ అయితే మనకు ప్రాబ్లం ఉండదు, ఇంకా ఎప్పటికీ ఎంత వాష్ చేసినా సరే ప్రాబ్లం ఉండదు. సో దీన్ని ఇలాగా మనం తీసేసాం, అటువైపు నాట్ వేసాను ఇటువైపు నాట్ వేసాను కదా, అంటే ఇవి రెండు వస్తాయి అనమాట, రెండు ట్యాజిల్స్ కింద వస్తాయి. ఈ చివర కట్ చేసేసి మళ్ళీ ఈ చివర కూడా కట్ చేసేయాలి. కట్ చేసేస్తే మనకు రెండు వచ్చాయి అనమాట ట్యాజిల్స్ కింద. ఇప్పుడు ఈ రెండింటిని పైన ఏదైతే మనం నాట్ వేసామో ఫస్ట్ ఆ నాట్ దగ్గర మడత పెట్టి అలా పట్టుకోవాలి. పట్టుకొని ఇప్పుడు ఏదైతే మనం కాటన్ థ్రెడ్ అనుకున్నాం కదండి ఫస్ట్, ఇగో ఈ థ్రెడ్, అదే కాటన్ థ్రెడ్తో అక్కడ టైట్గా ఒక 5-6 రౌండ్లు చుట్టడమే. చుట్టేసి మళ్ళీ ముడేసేయాలి. అక్కడ ముడేసి అంటే మనం పువ్వులు మాల కడతాం కదా, అలా మాల కట్టినట్టు నేనైతే చేశాను. మీకు అలా రాదు అనుకుంటే కనుక సూదికి దారం ఎక్కించి జస్ట్ అక్కడ నాట్లాగా వేసుకోవడమే సూదితో. సో ఇప్పుడు మనకి ట్యాజిల్ తయారైంది. ఇది దీనికే కాదండి, ఎలాంటి ట్యాజిల్స్ మన బ్లౌజెస్కి వెనకాల లటకన్స్కి దేనికైనా వేసుకోవచ్చు. సో ఇలా ట్యాజిల్స్ అన్నీ తయారైన తర్వాత అన్నీ ఒకే సైజులో ఉండాలి కదా. సో ఎంత మనం కరెక్ట్గా మెజర్ తీసుకున్నా సైజెస్ కొద్దిగా అటు ఇటు అవ్వచ్చు. సో దానికోసం అన్నీ కూడా ఒకే సైజులో ఉండేలాగా మనం నీట్గా చక్కగా కట్ చేసేసుకోవాలి. యాక్చువల్గా నేను బ్లాక్ పెయింట్ వేసాను కాబట్టి ఇంకా అన్నీ బ్లాకే తయారు చేసానండి. అలా కాకుండా మనం పెయింట్లో రకరకాలు వాడేమనుకోండి, ఒక ఫ్లవర్ ఒక కలరు, ఇంకొక ఫ్లవర్ ఇంకొక కలర్ వాడేమనుకోండి, అప్పుడు రెండు కలర్స్తో పాటు మనం దారాలతో మనం లట్కన్స్ చేసుకోవచ్చు. నేను మొత్తం బ్లాకే యూస్ చేశాను కాబట్టి మొత్తం బ్లాకే చేశాను. సో ఇది అంచు అండి, అంచు ఆల్రెడీ ముందే జిగ్జాగ్ చేసి చేయించాను. సో చేయించిన తర్వాత ఇప్పుడు ఈ లటకన్ ఏదైతే ఉందో ఇంక ఈ పూసలు ఏం పెట్టనండి, ఏం పెట్టకుండా పూసలతో కూడా పెట్టచ్చు, కానీ దీనికైతే నేను పూసలు పెట్టలేదు. ఇలా బ్యాక్ లట్కన్ పెట్టేసి అదైతే పైన ఏదైతే మనం దారం చుట్టామో అక్కడ వెనకాతల వైపు టాకా వేసాను. ఇదంతా కాటన్ థ్రెడ్, అది థ్రెడ్ చున్నీ కలర్ థ్రెడ్ వేసాను అనమాట. ఎందుకంటే చున్నీకి బ్యాక్ సైడ్ ఇంకా థ్రెడ్ కనిపించకూడదని చెప్పి చున్నీ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్లోనే థ్రెడ్ వేసాను. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. నేను మహా అయితే ఒక 2 డేస్ కష్టపడ్డానేమో. 2 డేస్ అంటే మొత్తం మామూలు ఇంట్లో పనులు మన లేడీస్కి ఇంకా ఎప్పుడు ఉండే పనులే కదా, అన్ని పనులు చేసుకోగా నాకు హాలిడేస్ కాబట్టి, స్కూల్ ఉంటే అసలు ఒక 4-5 డేస్ పడుతుంది. సో చూసారు కదండి, అంచు అంతా ఇలాగా నేను ఇవి వేసాను అనమాట లట్కన్స్. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది అసలు. నేను అనుకోలేదు అసలు అంత బాగా వస్తుందని కూడా. అంటే ప్లస్ మనం ఏంటంటే ఆఫర్లో కొన్నట్లు మీద మనకు కొంచెం చిన్న చూపు ఉంటుంది, ఆహా దేనికో దానికి వాడచ్చలే, అంత దీనికి ఎఫర్ట్ పెట్టక్కర్లేదు అలా అన్నట్టు ఉంటుంది కదా. కానీ ఇది తర్వాత సూపర్గా వచ్చింది. ఇది అంచు అండి, బార్డర్ ఇది మధ్యలో అనమాట. చాలా బాగుంది కదండి. మీరు కూడా ఎవరైనా కావాలంటే ట్రై చేయండి, చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ. చూసారా లాస్ట్లో చూపిస్తున్నాను మీకు ఇది. యాక్చువల్గా చూడీదార్ మీద వేసుకొని చూపించాలనుకున్నాను కానీ నాకు ఇంకా టైం సెట్ అవ్వలేదు. సో నేను శారీ మీద వేసుకొని చూపిస్తున్నాను. మన ఇష్టం, ఎలా వేసుకుంటే ఎలా వేసుకోవచ్చు, లేదు మన ఇష్టం, మన స్టైల్ ఎలాగైతే ఉందో దాన్ని బట్టి మనం వేసుకుంటే ఈ లటకన్స్ వల్ల మాత్రం చాలా అంటే చాలా అందం మారిపోయిందండి. మనం బ్లాక్ డ్రెస్సెస్కి వేసుకోవచ్చు, లేదా ఏదైనా లైట్ కలర్స్ వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు. కలర్ అయితే చాలా బాగుంది. Thank you for watching అండి.